ఇరవై ఒక్క శాతం హామీలు కూడా అమలు చేయని జగన్. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చినట్లు మాజీ ఎమ్మెల్యే, విశాఖ దక్షిణ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ గుర్తు చేశారు. విశాఖ టీడీపీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ఇచ్చిన హామీల్లో కేవలం ఇరవై ఒక్క హామీలను మాత్రమే ఇప్పటి వరకు అమలు చేశారని అన్నారు. పోలవరం ప్రాజెక్టు ఒక్క అడుగు కూడా కదలలేదని అన్నారు. ఉత్తరాంధ్రకు సంబంధించి సుజల స్రవంతి గురించి పట్టించుకోలేదన్నారు.
తమ్ముళ్ళు, మీ అందరికీ తెలుసు, గత నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కిందట మన రాష్ట్రంలో వైఎస్ఆర్సిపి అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి ఈ రోజుకి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు అయింది. సో ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల ప్రయాణం లెక్కేసుకుంటే అతను ఆ రోజు మనకి నవరత్నాలని చెప్పి అవి మెయిన్ హెడ్డింగ్లో ఉంచి ఇవి కాకుండా సుమారు ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చాడు ఈ రాష్ట్రానికి. ప్రతి జిల్లాకి కొన్ని, స్టేట్ వైడ్ కొన్ని, ఇట్లాగా ఈ హామీలన్నీ కూడా అమలు చేస్తానని పూర్తిగా అతని పాదయాత్రలో ప్రతి సెంటర్లో కూడా ఆ సెంటర్లో ఏదైనా చెప్పడం భయం అతనికి. వెంటనే నేను మన ప్రభుత్వం వస్తుంది, జగనన్న రాజ్యం వస్తుంది, వెంటనే అవన్నీ అమలు చేద్దామని చెప్పి హామీలు ఇచ్చిన మహానుభావుడు ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఏడు వందల ముప్పై హామీలు ఇస్తే ఇరవై ఒక్క హామీలు కూడా సరిగా అమలు చేయలేదు. ఆ లెక్కను చూస్తే అది త్రీ పర్సెంట్. పాక్షికంగా అమలు చేసే హామీలు ఏమైనా ఉన్నాయంటే ఒక ఎనభై ఎనిమిది దాకా ఉన్నాయని చెప్పి మేము ఈ రికార్డు కలెక్ట్ చేసాం. అది పన్నెండు పర్సెంట్. మీరు ఫెయిల్ అయిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆరు వందల ఇరవై ఒకటి, దీని పర్సెంటేజ్ ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ హామీలు ఫెయిల్ అయ్యారు. సో ఇందులో డీటెయిల్గా మనం మాట్లాడుకుంటే ఫస్ట్ మనం ఇరిగేషన్ తీసుకుందాం. పోలవరం ప్రాజెక్టు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు సుమారు డెబ్బై డెబ్బై ఐదు శాతం దానికి ముప్పై వేల కోట్ల రూపాయలు దగ్గర దగ్గర ఖర్చు పెట్టి దాన్ని డెబ్బై శాతం పూర్తి చేస్తే నువ్వు అధికారంలోకి రాగానే రివర్స్ టెండర్లని ఎవరు అసలు ప్రపంచంలోనే ఇది ఎవడు ఆలోచించడు. ఒక రివర్స్ మనిషిగా నువ్వు రివర్స్ టెండర్లు అని చెప్పి దాన్ని డిలే చేసి అలా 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 దాన్ని యాభై వేల కోట్ల దాకా రీఎస్టిమేషన్ చేసి పెంచారు. తర్వాత కాలంలో కేంద్ర ప్రభుత్వం ఆ రివైజ్ ఎస్టిమేషన్ అన్నింటి కూడా రిజెక్ట్ చేసి, మీరు మళ్ళీ రిజెక్ట్ చేసిన ఫైల్ని స్టడీ చేసి యాక్యురేట్ రేట్స్ ఇవన్నీ కూడా ఎస్టిమేషన్స్ పంపించమని కేంద్ర ప్రభుత్వం కోరితే, ఈ మహానుభావుడు ఏం చేశాడంటే మొట్టమొదటి దాని డిజైన్ నలభై ఐదు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తుకు పెంచాలని చెప్పి మనం పోలవరం డిజైన్ చేశారు చంద్రబాబు.